గూడూరు కోటలో ఏర్పడి ఉన్న జేఏసీకి మద్దతుగా నేడు కోటలో విద్యార్థులు ర్యాలీ చేసి కోట క్రాస్ రోడ్ నందు మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులు బి చంద్ర, మున్నా, హర్ష, సాయి, విఘ్నేష్, డానీ, జేఏసీ నాయకులు పనబాక జనార్దన్, మీజూరు మాధవ్, జమ్మి ప్రసాద్, మీజూరు మల్లి, పనబాక హేమంత్, పాలమల్లి, ఐవి, భూపతి సాయి, బల్ల హరి, పోలయ్య, సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల ఐక్యత.
గూడూరు వెంటనే తిరుపతి వద్దు.
సమస్యని పరిష్కరించాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి. గూడూరు నియోజకవర్గ విద్యార్థుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అందరూ ఐక్యత
గూడూరు జిల్లా కేంద్రంగా విద్యార్థుల ఐక్యత. మేము నెల్లూరుకి వెళ్తాము. అందువల్ల చేసి మీరు వెంటనే ఇది గొంతెమ్మ కోరికలు కాదు, నెల్లూరు కడుతుంది హామీ ఇచ్చారు. అదేవిధంగా గూడూరు సభలో సాక్షాత్తు చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీని అనుగుణంగా ఉన్న కోట వాకాడు చిట్టపూడి మండలం జయసాగర్
పది నిమిషాల్లో మనం గూడూరు చేరుకోవచ్చు అని విద్యార్థులకు మా రిక్వెస్ట్ ఒకటి, మీరందరూ కూడా
అని చెప్పి మనంతా గుర్తిద్దాం. అదేవిధంగా దీని ఉద్యమానికి నాంది.
జిందాబాద్ చేసి సాధిస్తాం, సాధిస్తాం గూడూరు జిల్లాను. ఈ గూడూరికి రాబోయే టైం మంచి టైం వస్తా ఉంది. ఎప్పుడైతే మనల్ని కలిపెట్టి వదిలేరో, మనల్ని గెలికి వదిలేరో, మనం వాళ్ళు గెలికేస్తా ఉన్నాం. గ్రామాల్లోకి రాని పరిస్థితి తీసుకొస్తాం. త్వరలో కొంతమంది రాజకీయ నాయకులు గుట్టు చప్పుడు కాకుండా వాళ్ళ వ్యాపారాల కోసం వాళ్ళు ఇళ్లలో దాక్కుని ఉన్నారు. మిమ్మల్ని ఇళ్లలో నుంచి బయట లాక్కొచ్చే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇరవై నాలుగో తేదీ డెడ్ లైన్, ఇరవై నాలుగో తేదీ డెడ్ లైన్. ఏంది గూడూరు జిల్లా చేస్తారా లేకుంటే ఏందో వాళ్ళే తెలుసుకోవాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. ఈ లోపల తీవ్ర రూపం దాల్స్తున్న ఈ గూడూరు నియోజకవర్గ ఉద్యమమే కాకుండా రాపూర్ నుంచి రాపూర్ కూడా మనకు గూడూరు జిల్లా కావాలని కోరుకుంటా ఉన్నారు, సైదాపురం కోరుకుంటున్నారు. అన్నీ కూడా ఐదారు నియోజకవర్గాలు గూడూరు జిల్లాని కోరుకుంటా ఉన్నారు. మనకు ఖచ్చితంగా నలభై మండలాలు మనకు గూడూరు జిల్లాకి అనుసంధానం కాబోతా ఉన్నాయి. ఈ అనుసంధానం అయ్యే క్రమంలో గూడూరు బలమైన జిల్లాగా, బలమైన ఆర్థిక జిల్లాగా రూపాంతరం చెందబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అందరూ కూడా ఇక్కడున్న స్టూడెంట్స్ కానీ మీడియా మిత్రులు కానీ అందరూ కూడా మనకు మీ గ్రామాల్లోకి వెళ్ళి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తారని కోరుకుంటూ.
ఈ విద్యార్థుల ర్యాలీని విజయవంతం చేసిన ప్రతి విద్యార్థికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీనివాస కళాశాల, ప్రగతి కళాశాల యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ.